క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని వర్లరా, ఈ వీడియో చూస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తున్నాను. ప్రేమైన వర్లరా, ఈ వీడియో చేయగల కారణం ఏంటి అంటే, త్రిత్వము గురించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ విషయములో ప్రియులారా, ఎంతమంది ఎన్ని విధాలుగా బోధిస్తున్నది వింటున్నా జేమ్స్ గారు, పాస్టర్ జేమ్స్ గారు ఒక పోస్టు పెట్టాడు. ఆ పోస్టును చూచిన వారికి అర్థమవుతుంది. ఏమని తెలుసా? చాలా జ్ఞానమున్నవాడు అని కాదు, ఇంకిత జ్ఞానము లేనివాడని పోస్ట్ చూడగానే అర్థమవుతుంది. ఆ పోస్టు చదివి ఉంటారు చాలామంది, సోషల్ మీడియా చూస్తున్న ప్రతి ఒక్కరూ చదివి ఉంటారు. ఏమని పెట్టాడు తెలుసా? గమనించరు లేదు కానీ బీఓయువై బోధకులకు సవాలట, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ సేవకులకు సవాలట. బీవైవై సేవకులు అంటే నీకు అర్థమవుతుందా? వాక్యం విన్నాం, నేర్చుకున్నాం, ప్రకటిస్తున్న వారు క్రీస్తుకు దాసుడు అవుతాం, దేవుని సేవకుడు అవుతాం. పోస్టు ఎలా పెట్టాలని కూడా తెలియదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు, నోటుకొచ్చినట్లు మాట్లాడతావు. జేమ్స్ గారు, నీకు పోస్టు పెట్టవలసిన విధానం ఏంటో తెలుసా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు వారి దగ్గర వాక్యము నేర్చుకున్న దేవుని సేవ చేస్తున్న వారికి సవాలును చెప్పు, పిల్లలకు కూడా అర్థమవుతుంది. నీ పెట్టిన పోస్ట ఇంతకు సేవకులు బోధకులు ఎవరికి అవుతారన్నది కూడా నీకు అర్థం కానప్పుడు ఇలాంటి విషయాలు నీకు ఎందుకు? పోస్టు పెట్టేటప్పుడు ఆలోచించని ఇంకిత జ్ఞానమై కూడా లేనప్పుడు నేర్చుకో, ఇంకా చాలా వాక్యం నేర్చుకో. నేను మాట్లాడుతున్నావు కదా, ఏమన్నా తెలుసా?
జేమ్స్ గారు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? ఏరియన్ బోధ, ఏరియన్ బోధ, ఏరియన్ బోధ అంటున్నాడు. ఏరియని బోధని Bible open university Bible open university India international వారు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? నిరూపించు. ఇంకో విషయం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో యేసుక్రీస్తు వారిని దేవుడు కాదని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎక్కడన్నారు? దేవుని కుమారుడు అన్నారు. ఆయన గొప్పవాడు, ఆయన లేకపోతే రక్షణ లేదు అని సవాలు చేసి యేసుక్రీస్తు వారిని గొప్పగా దేవుడని ప్రకటిస్తున్న మాటలు వింటున్నా ప్రజలు వినరని మాట్లాడుతున్నావా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు దేవుడు కాదని ఎక్కడ బోధించలేదు, బోధిస్తున్నది ప్రజలకు తెలుసు. నీవంటున్నది నీకేం మాట్లాడుతున్నావో అర్థం చేసుకో. నీకేమని పేరు పెట్టాలో తెలుసా? ప్రతి ఇంటి దగ్గర ఒక కుక్క ఉంటుంది, ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి. అవి నార్మల్ కుక్కలు. నార్మల్ కుక్కలు ఇంటి వారిని గురించి కరవటానికి అరవడానికి పట్టించుకో. పక్కింటి వారిని గుర్తుపడతాయి, చుట్టాలు గుర్తుపడతాయి. గుర్తుపట్టి ఎవరితో ఎలా ఉండాలో నేర్చుకుంటాయి. ఆ కుక్కే ఒకవేళ పిచ్చి కుక్కగా మారిపోతే, పిచ్చి కుక్క వచ్చి ఆ కుక్కను కరిస్తే, లేక ప్రాబ్లం ద్వారా కుక్కకు పిచ్చి కుక్కగా మారితే ఏమవుతుందో తెలుసా? ప్రతి ఒక్కరిని కరవాలని, ఇంటి వారిని చూడకుండా, పక్కింటి వారిని చూడకుండా, అన్నం పెట్టిన వారిని చూడకుండా అందరినీ కరవాలని చూస్తుంది. అలా పిచ్చి కుక్కగా మారిపోయావు. నీకేమో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీని ఎందుకు ఈ టైంలో ఈ టైంలో వారిని నిందిస్తున్నావో నీకు తెలుసు, నిందిస్తున్న వారికి తెలుసు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు ఎలాంటి వారు తెలుసా? గొప్ప కొండలాంటి వారు. పెద్దలంటారు ఒక మాట, సూర్యుడికి మన్ను చలితే తిరిగి వచ్చి మన మీద పడతాయట. Bible open university India international వారు ఒక గట్టు లేక కొండలు లాంటి వారు. దానిపై ఎన్ని విసిరినా ఎన్ని వేసినా తిరిగి వచ్చి నీకేది అది పడుతుంది. జ్ఞాపకం పెట్టుకో.
యేసుక్రీస్తు వారు దేవుడని బోధించినా లేదని బోధిస్తావు. దేవుడు కాదంటున్నారంటున్నా. ఏమంటున్నావు? కుమారుడు కాదంటున్నావు. కుమారుడు కాదనంటున్న నీవు, నీకు బైబిల్ ఒక జ్ఞానం ఉంటే, ఆలోచన ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకంటూ కోపము ఉంటే ఏం చేయాలో తెలుసా? దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు కాదని నిరూపించు. నేను ఎప్పుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. నోటికొచ్చినట్టు మాట్లాడటం ఎవరు తెలుసా? పిచ్చి కుక్క. నిన్ను జేమ్స్ పిచ్చి కుక్క అంటే బాగుంటుంది. పిచ్చి కుక్క, నీవు మాట్లాడే మాటలు తర్వాత ఆలోచిద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. నీకు ఇంకిత జ్ఞానం ఉంటే పోస్ట్ ఎలా పెట్టాలో నేర్చుకో, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో. దేవుని కుమారుడు కాదంటున్నా వారే క్రీస్తు విరోధి కాకపోతే ఎవరు చెప్పు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి కుమారుడు కాదని అనేవాడే క్రీస్తు విరోధి. నీకు నీ మాటలను బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ ఆలోచనను బట్టి డైరెక్ట్ నరకానికి వెళ్ళిపోతావు. ఎందుకో తెలుసా? దయ్యాలు తెలుసుకున్నాయి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నీవు, మాకెందుకు, మా గొడవ ఎందుకు నీకు, నీవు మాతో వస్తే బ్రతకలేవు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడిని దయ్యాలు ఒప్పుకున్నప్పుడు, దయ్యాలకు తెలిసినప్పుడు దుర్బోధ దుర్బోధ అంటున్నావు. దేవుని కుమారుడని దయ్యాలు ఒప్పుకున్నప్పుడు నీవు ఒప్పుకొనకపోతే దుర్బోధ చేసేది ఎవరో తెలుసా? దయ్యాలు భూమి మీద ఉన్నటువంటి వారు మాత్రమే తెలుసు కాదు, భూమి మీద ఉన్నవారు మాత్రమే తెలుసు తెలుసు అనుకునవద్దు.
తండ్రి దగ్గరకు, పరలోకమందున్న కన్న తండ్రి దగ్గరకు అప్పుడప్పుడు వెళ్ళొస్తాయని వాక్యాలు చదువుకున్నావు కదా, దానికి తెలుసు వాటికి దయ్యాలకు. అప్పుడప్పుడు పోయొస్తాయట, వెళ్ళొస్తాయన్న సంగతి తెలుసు కదా, యోబు గ్రంథంలో చదువుకుంటున్నాం. దయ్యాలు తండ్రి ఎవరు, కుమారుడెవరు, పరిశుద్ధాత్మ ఎవరని కూడా దయ్యాలకు బాగా తెలిసిన విషయం, అర్థం చేసుకున్నాయి బాగా. కానీ దయ్యం కంటే నువ్వేమైపోయావో తెలుసా? పెద్ద దయ్యం అయిపోయావు. నార్మల్ దయ్యాలకే కంటే నార్మల్ దయ్యాల కంటే పెద్ద దయ్యం అయిపోయావు. నీకు ఎలా అర్థమవుతుంది? ఒకవేళ దేవుని కుమారుడు కాదంటే నిరూపించు. నీకు బైబిల్ జ్ఞానం ఉంటే, ఒకవేళ రోషం ఉంటే, ఒకవేళ నీకు ఎవరికి తెలియని విధానములో విధానములో బైబిల్ను చదివి నేర్చుకొని ఒకవేళ చెప్పాలనుకున్నది నాతో డిబేట్ చేయి. లేక ఒకడు మాట్లాడుతున్నాడు, విశ్రాంతి క్రిస్టియన్ అని, ఆయనకి మిసాలు లేవు, ఆయనకి మిసాలు లేవు. ఆ వీడియో మాట్లాడిన వీడియోని యూట్యూబ్లో పెడతాడు, పడుకుంటాడా లేక నిద్రపోతాడా లేక ఏం చేస్తాడో తెలియదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్త్రీలే మాట్లాడతారు. వీడియో మాట్లాడి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత మరలా వారి దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి పంపుతున్నాం. చూస్తారా చూడరా అర్థం కాదు. కానీ స్త్రీలతో మాట్లాడుతాం, సార్తో మాట్లాడనివ్వండి, సార్తో మాట్లాడమనండి అని ఎన్నిసార్లు చెప్పినా మాట్లాడటం సారు బిజీ సారు బిజీ అంటాడు. కౌంటర్లు ఇవ్వడానికి మాత్రం పని లేదు. తనకు మీసాలు లేవు గనుక రోషము రాదు. నీవు అన్నావు కదా, మేము విడిచిపెట్టాం మేము విడిచిపెట్టాం, ఎవరు వదులుకున్నా నేను వదిలిపెట్టను, ఎంత ఖర్చైనా తెగిస్తానన్నావు కదా, ఎక్కడ సిద్ధం చేస్తావో నిరూపించు, ఎక్కడ ఏర్పాటు చేస్తావో ఏర్పాటు చేయి, ఎంత ఖర్చు చేస్తావో ఖర్చు చెయ్యి. నీకు మిసాలున్నా ఒక ఆడంగిలా విశ్రాంతిలా ఉండాలనుకుంటే నోరు మూసుకొని నీ సేవ ఏంటో చెయ్యి. తండ్రి దేవుడు కుమారుడు యేసుక్రీస్తు అని కాదు అని నిరూపించే ధైర్యం నీ బైబిల్ను నేర్చుకుని ఉంటాయి. నాతో ఫోన్ చేయి. నీ అనుచరులకు తెలుపుతుంటారు, కానీ పట్టించుకొనకపోతే నీవెవరు తెలుసా? విశ్రాంతికి మిసాలు లేవు గనుక రోషం రాదు. ఎన్ని వీడియోలు చేసి అప్లోడ్ చేసి పెడతాడు తప్ప తిరిగి ఎవరితోనైనా మాట్లాడదాం అనే పౌరుషం లేదు. మిసాలున్న వారికి మాత్రమే రోషం వస్తుంది. నేను మీసం తిప్పి చెబుతున్నాను, నీ ఒక్క బైబిల్ పండితుడు అయితే నాతో మాట్లాడు. ఎక్కడ ఏర్పాటు చేస్తావో చెయ్యి. నేను ఇండివిజువల్గా వస్తున్నాను. నాది ఎవరు తెలుసా? రాయచూరు డిస్టిక్ బుడదిని గ్రామం. రాయచూరు డిస్టిక్ బుడదిని గ్రామం. నా పేరు Dullayya. నా number contact number nine seven four three seven zero six one zero three. మరొకసారి చెప్తున్నా, nine seven four three seven zero six one zero three. Phone చెయ్యి, ఏర్పాటు చెయ్యి. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు దేవుడు కాదా కాద దేవుడు కాదని ఎక్కడ బోధించారో నిరూపించు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు కాదని నిరూపించు. నీకు రోషం ఉంటే, మరొకసారి చెప్తున్నాడు, నీకు ధైర్యం ఉంటే వంశీ మాట్లాడుతాడు. ఎవరితో కూడా డిబేట్ చేయడు, కానీ ఎవరితో కూడా సవాల్ చేసే ధైర్యం లేదు, కానీ ఎవరిని కూడా డిబేట్కు పిలిచినట్టు సవాల్ చేసినట్టు లేదు. కానీ త్రిత్వంపై ఎంత పరిశోధన చేశాడేమో కానీ ఆయన కూడా ఒకవేళ పౌరుషం ఉంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదని నిరూపించి పరిశోధన చేసి ఉంటే విశ్రాంతి క్రిస్టియన్ వారిలో ఆయనకి మిసాలు లేవు, విశ్రాంతికి మిసాలు లేవు. కానీ ఈయన కొన్ని మిసాలు ఉన్నాయి. మిసాలు ఉండి ధైర్యం ఉండి రోషం ఉండి ఉంటే ఎప్పుడు చేస్తారో చెయ్యండి. ఏర్పాటు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెరిగిపోతుంది. మరలా వారు భోజనాన్ని ఫ్రీ పెట్టారు సెమినార్కు. ప్రజలందరూ కూడా వెళ్ళిపోతారేమో అని ప్రజలను మభ్యపెట్టి పోకుండా చేయాలన్న ఆలోచనతో చేస్తారనుకుంటున్నాను.
సత్యం ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోతారు జనులు. యేసుక్రీస్తు వారి వైపు కొట్టేవారున్నా, బెదిరించేవారున్నా, డబ్బుంచి తప్పుడు సాక్ష్యాలు చెప్పించేవారున్నా ఎవరు వైపు వెళ్ళిపోయారు తెలుసా? సమాజం యేసుక్రీస్తు వారి వైపు వెళ్ళిపోయింది. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ప్రకటించేది సత్యం. మరలా అది కాదు అని లేక వారి దగ్గరకు వెళ్ళిపోతారన్న భయం పుట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నాను. కానీ మరొకసారి చెబుతున్నా, బైబిల్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కటని లేక ముగ్గురు ఒకే పేరు కలిగి ఉన్నారని లేక ముగ్గురు యెహోవాలని నిరూపించే ధైర్యము నీకుంటే ఒక యూట్యూబ్లో అప్లోడ్ చేసి వీడియో మాట్లాడి నోటికొచ్చినట్టు మాట్లాడి పెట్టడం కాదు. మరలా నేను ఇండివిజువల్గా వస్తున్నాను, నేను ఇండివిజువల్గా వస్తున్నాను, ఎప్పుడు మాట్లాడదామో చెప్పు. మరలా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర పర్మిషన్ తీసుకురావాలి, వాళ్ళ లెటర్ కావాలి అని, లేక నీకు సబ్స్క్రైబర్ లేరు, నీకు ఫాలోవర్ లేరు అని సోదులు చెప్పొద్దు. నేను నేర్చుకున్నదేంటో, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, సర్వోన్నతుని కుమారుడని నిరూపిస్తాను. యేసుక్రీస్తు గొప్ప వాడని నిరూపిస్తాను. యేసుక్రీస్తు దేవుడని నిరూపిస్తాను. కాదని నిరూపించే ధైర్యం నీకుంటే సిద్ధపడు. ఈ వీడియోను మీ దగ్గరకు వచ్చిన వారందరూ షేర్ చేయండి. దయ్యాలు అర్థం చేసుకున్నాయి, సర్వోన్నతుని కుమారుడని అర్థం చేసుకున్నాయి. మా గొడవ నీకెందుకు ప్రభువా, మాతో నీకేంటి పని అని సర్వోన్నతి దేవుని కుమారుడు నీవు, నీ మాతో నీకు పని ఏంటని భయపడి వణికిపోయాయి.